అవునా?
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
నా వాళ్ళ చేతికి ఇచ్చేయండి, వాళ్ళ చేతికి ఇచ్చి ఇద్దరు వాళ్ళు సైడ్ వచ్చేయాలి, సైడ్ వచ్చేయాల. మాల అట్లే పెట్టుకుని ఒక్కరి సెకండ్ మాల అట్లే పెట్టుకుని ఇంకా సైడ్ రండి, కొంచెం సైడ్ రావాలా. నా మీ పెళ్లి రోజు గుర్తు చేసుకున్న వేయండి. నా
జై వాసవి. ఎప్పుడో పెండ్లికి వేసుకున్నది కదా.
బాగా బాగా హార బాగా వేసుకో.
పోయిన సంవత్సరం వేసుకున్నాం కదా మళ్ళీ.
అది దారం కొంచెం వెనక్కి తీసి ఇట్లా కట్టేసి. చిన్న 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 ఏ ఒక్క సెకండ్, ఒక్క సెకండ్. ఒక్క సెకండ్
జై వాసవి, వాసవాంబ జై జై, వాసవాంబ జై జై, వాసవాంబ జై జై. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక మన ఆర్యవైశ్య కుల దేవత వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జోరుతో చెప్పండి బా.
జై వాసవి, వాసవాంబ జై జై, వాసవాంబ జై జై, వాసవాంబ
జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
ఇట్లా పట్టుకోండి. నారస్ నువ్వు ఈ పక్కన నారస్. ఓకే ఓకే. పేట ఉందా? ఇవ్వండి ఇవ్వండి, ఇచ్చేసేయండి, ఇవ్వండి. నన్ను అట్లే ఉండి, నేను అట్లే ఒక తల
జై బోలో వాసవి మాతా కే, జై బోలో వాసవి మాతా కే.
తీసుకోండి అట్లే.
పైకి ఎక్కండి కొంతమంది.
అంటే నాలుగు కాదు, ఐదంటే ఐదు కాదు, ఆరంటే ఆరు కాదు, ఏడంటే ఏడు కాదు, ఎనిమిదంటే ఎనిమిది కాదు, తొమ్మిది అంటే తొమ్మిది కాదు, పదంటే దశ.
జై బోలో వాసవి మాతాకే, జై బోలో వాసవి మాతాకే, జై బోలో వాసవి మాతాకే, జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
మా రెడీ మా మేడం.
అంత లైన్ గా నిలబడండి.
స్వామి సైడ్ రండి.
అంత లైన్ గా నిలబడండి, లైన్ గా అడ్డం లేకుండా లైన్ గా నిలబడండి.
అందరికీ దేవుడు కనపడాలి. లైన్గా నిలబడండి.
స్వామి కొంచెం వెనక్కి రండి స్వామి, అమ్మవారు కనపడండి నా.
మాతాకు జై వాసవి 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 మాతాకు.
మిదిగొనుమా నిత్య మంగళ సతతము మముదయ సర్వమంగళ.
నా కొంచెం వెనక్కి రండి.
జై వాసవి జై వాసవి జై వాసవి.
సర్వమంగళ ఇంటింటను వెలసిల్లే ఇలవేలు.
వచ్చేయండి కొద్దిగా అన్న వాళ్ళు ఉండండి కొంచెం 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 బా మెంబర్స్ రెడీ ఇట్లా.
మండల పూజిత సదా మనరమావాణి సవ్య దక్షిణ సేవిత అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ జ్ఞాన విగ్రహ లోపాముద్రాసురాధురా బ్రహ్మాండ మండల యోగ యోగ. ఏకాకిని భూమరూప ద్వైత ద్వైతవర్జిత బృహతే బ్రాహ్మణి బ్రాహ్మీ బ్రహ్మానంద హరిప్రియ ఆరాధ్యా శుభకరే శోభనా సులభాగతిః రాజకృపారాధపీఠానివేశితజాసితః సామ్రాజ్యదాయిని సత్యసంధ సాగరమేకలా సర్వార్థదాత్రి సావిత్రి
భాగవంతిత
దౌర్భాగ్యకులకాతోల జరాధ్వాంతర విప్రభా లోకపర్వత సంభోజ
మహాకాళీ మహాగ్రాస మహాధన
అపర్ణాచండికా చండ పూజా స్వరూపిణి
సర్వాత్మికా భగవతే దుర్ధారిణి
శివకరాత్రి శుభరా త్ర్యంబకా త్రిగుణ త్రిపురేశేత యక్షేణ వివేకిన్య అపరాపరా
జ్ఞానపరాయణ సామరస్యపరాయణ
కపర్దినే కళ కపర్దినే కళ
ధీరాగగనంతస్థ గర్విత గానలోలుపా
కల్పనారహిత కాష్ఠ కాంతా కాంతార్థ విగ్రహ
కార్యకారణ నిర్ముక్త కామకేళీతర
నవకనక తాటంకా లీలా విగ్రహధారిణి బహిర్ముఖ సుదుర్లభ నిరామయా నిరాలంబ స్వాత్మా రామసుధాశ్రుతిః యజ్ఞప్రియా యజ్ఞరూపిణీ యజమానస్వరూపిణి విప్రప్రియా విప్రరూపా విశ్వభ్రమణకారిణి అయోని వియోని ప్రియా కూటస్థా గుణరూపిణి విజ్ఞాపమధురా ధీరా ధీరసమర్చితా గౌరిణీ కేవల అనర్ఘ్యా కైవల్య ప్రదాయిని.
పంచమే మయచ్చమే ప్రీచ్చమే రసావచ్చమే కామచ్చమే సౌమనసచ్చమే భద్రచ్చమే శ్రేయచ్చమే వక్షచ్చమే హస్తమే భగచ్చమిగం చతిచ్చమే సప్తరిగం చతిచ్చమే నవతిగం చతిచ్చమే ఏకత్రిగం చచ్చమే త్రయత్రిగం చచ్చమే చతుశ్చచ్చమే అష్టౌచమే ద్వాదశమే షోడశమే విగం చతిచ్చమే త్రయోం చతిచ్చమే చచ్చమే షట్టిగం చచ్చమే చత్వారిగం చచ్చమే చతుశ్చత్వారిగం చచ్చమే చత్వారిగం చచ్చమే వాషస్య బలవచ్చ సువచ్చ గదచ్చ సువచ్చ మోర్ధాని యస్యాంత్యాయస్యాంతస్య భవనస్య
భువనస్యాధిపతిశ్చ
ఓం ఇడాదేవహోర్మనుర్యజ్ఞేర్బృహస్పతిర్భావదాని సగం విశ్వే దేవాసోక్తవాచ పృథివీమాతర్భ మధుమనిష్యా మధుమతీం దేవేభ్యో వాచముత్యాసకం
మనుర్యజ్ఞేర్బృహస్పతిర్భావదాని సగం విశ్వే దేవాసోక్తవాచ మధువక్ష్యామి మధుమనిష్యా మధుమతీం దేవేభ్యో శుశ్రూషేణ్యాం మనుష్యేభ్యः దేవా నమంతు శోభాయే పితరో నమంతు
మధ్యస్థమాయుష్యవారో
ఆరోగ్యమావేధాత్ శోభామానం మహీయతే ధాన్యం ధనం వశం బహుపుత్రలాభ
లక్ష కుంకుమార్చనాంగత్వేన ఆరా జగన్మాత మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి త్రిగుణాత్మికాయై జగన్మాత సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు.
వరదో భవంతు.
అన్యోన్య ప్రజాసహాయ ఉచ్చారణ ప్రాయశ్చిత్తార్థం అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః, అచ్యుతాయ నమః.
రెడీ మేడం ప్లీజ్. కొద్దిగా.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్య కులదేవత అయినటువంటి వాసవాంబ పుట్టినరోజు జయంతి ఉత్సవంగా పలమనేరులో ఆర్యవైశ్యులందరూ కూడా తెల్లారి నుంచి కూడా అభిషేకం నుంచి, హోమాల నుంచి, కుంభాభిషేకం వరకు చేసి లక్ష కుంకుమార్చనతో స్టార్ట్ చేసి ఈరోజు పల్లకి చేసే కార్యక్రమం ఉంది. కానీ ఊరు మెరవని వర్ష కారణంగా చౌల్ట్రీలో కూడా అమ్మవారి పూజల సేవ చేసే విధంగా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి పలమనేరుకు సంబంధించినటువంటి చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఆర్యవైశ్యులందరూ కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఇది ఆన ఆనవాయితీగా వస్తా ఉండే కార్యక్రమం. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని పిల్లలు ఉన్నారు. దీనికి ఒక కమిటీ ఉంది, ఉత్సవ కమిటీ ఉంది, వాసవి ఉత్సవ కమిటీ. ఆ వాసవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరిపిస్తాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మహిళా మండలి కానీ, అదేవిధంగా ఆర్యవైశ్య వనితా క్లబ్ వాళ్ళు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా ముఖ్యంగా నేను చెప్పేదంటే ఈ ఆర్యవైశ్యుల కార్యక్రమంలో ఇంతమంది పాల్గొనడం చాలా విశేషం. కాబట్టి అన్ని కార్యక్రమాల్లో కూడా ఆర్యవైశ్యులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. అదేవిధంగా ముఖ్యంగా నేను చెప్పాలనుకుంటే ఈ వాసవి ఉత్సవ కమిటీ పిల్లలు ఉన్నారు. చాలా ఇంట్రెస్ట్ గా కనీసం వాళ్ళ వ్యాపారాలు కూడా వదులుకొని వాళ్ళు ఈ పదహైదు దినాల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళు ఇదే విధంగా రాబోయే కాలంలో కూడా ఈ కార్యక్రమాలు మంచిగా జరిపించుకుంటూ జయప్రదం చేస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నాను. వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you.
జై వాసవి. పలమనేరు పట్టణ ఆర్యవైశ్య సోదరి సోదరీమణులు, ఈరోజు వాసవి జయంతి సందర్భంగా ఉదయం ఐదు గంటల నుంచి అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తూ, అదేవిధంగా కుంకుమార్చన, మహాహోమం చేస్తూ ఈరోజు సాయంత్రం పూజల సేవతో ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి ఆర్యవైశ్య సోదరి సోదరీమణులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఇక్కడ వచ్చారు. ఈరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఆర్యవైశ్యుల యొక్క వాసవి క్లబ్, వంట క్లబ్లు, అదేవిధంగా ఆర్యవైశ్య మండలి వారి చేత కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. తదుపరి కార్యక్రమం కూడా మరి కొద్దిసేపట్లో ప్రారంభమవుతా ఉన్నది. వర్షం కారణం చేత పురవీధుల్లో అమ్మవారి యొక్క ఊరేగింపు ఈరోజు మేము మానుకున్న తరఫున ఈరోజు ఆ కార్యక్రమం ఆ చౌల్ట్రీలోనే ఈ విధంగా జయప్రదం చేస్తున్నాము. ఈ కార్యక్రమం ముఖ్యంగా వాసవి ఉత్సవ కమిటీ మా పిల్లలు అత్యంత ఉత్సాహంతో ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం రాబోయే సంవత్సరంలో కూడా మరింత మెరుగుగా చేయాలని చెప్పేసి చేస్తారని కూడా ఆశిస్తూ ఆర్యవైశ్య మండలి తరఫున వాళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. జై వాసవి!